హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఏం తెలుసుకుందామంటే, ఇప్పుడు ఫైవ్ మంత్స్ అయిపోయిందండి, నెక్స్ట్ సిక్స్ మంత్స్ పడింది కదా. సిక్స్ మంత్స్లో మనకి ఏమేమి ప్రొడక్ట్స్ కావాలి బేబీకి ముందే అన్నీ రెడీ చేసుకుంటే బెస్ట్ కదా. ఈ టైంలో అయ్యో ఇది లేదే అది లేదా అని వెతుక్కునే బదులు మనకి ఏమేమి ప్రొడక్ట్స్ కావాలి, ఇంకా ఎలా కేర్ తీసుకోవాలి, ఇంకా ముందుగానే ఏమేమి చేయాలి, ఇవన్నీ తెలుసుకుందాం ఈ వీడియోలో. ఇంకా లేట్ ఎందుకు, let's start our video. అంతకంటే ముందు వీడియో నచ్చినట్లయితే లైక్, ఛానల్ ఇంతవరకు చూసి మీకు ఏమైనా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్, మీ ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళ కేరింగ్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ కోసం సిద్ధంగా ఉండండి. అయితే let's start our video. First first product వచ్చేసి ఇది కంపల్సరీ చెప్తున్నా, మేము ఫేస్ చేసాం కాబట్టి మీకు కూడా కంపల్సరీ అవసరం అవుతుంది. అది అంటే బెడ్ మీద పాకుతుందని తెలిసి కూడా బెడ్ మీద వేసేసాము. ఒక్క టర్న్ తీసుకొని టంగ్ అని కింద పడిపోయింది. వామ్మో, ఆ భయం చూడాలి, ప్రతి పేరెంట్కి ఉండే భయమే. సో ఫస్ట్ నేను అందుకే ఫస్ట్ అదే చూపిస్తున్నాను. Helmet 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 baby helmet. అంతే, ఇవన్నీ ఫేస్ చేస్తాం కాబట్టే ముందే మనము అడ్వాన్స్గా ఉంటే బెస్ట్ అనమాట. ఒకవేళ బెడ్ మీద వేసినా మీరు హెల్మెట్ పెట్టి బేబీకి ఇలా ఇలా షేర్ చేస్తాను చూడండి. ఈ హెల్మెట్ పెట్టి ఎక్కడన్నా వదిలేసినా మనం సుకూన్గా ఉండొచ్చు, తలకైతే దెబ్బ తగలకుండా. మిగతా బాడీ కూడా కేర్ తీసుకోండి చెప్తున్నాను. తలకైతే ఎక్కువగా కింద వేసినప్పుడు తలకి ఎక్కువగా తగలకుండా అయితే యూజ్ అవుతుంది. మంచం మీద వేసినప్పుడు బాడీకి కూడా ఎఫెక్ట్ అవుతుంది, బ్యాక్ ఇదంతా పడ్డప్పుడు. సో కింద వేసినప్పుడు బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ మంచం మీద వేసినా పెట్టండి, పిల్లోస్ అన్ని అడ్డం పెట్టండి. So helmet first product compulsory need. So మీరు పర్చేస్ చేసుకొని పెట్టుకుంటే చాలా బెస్ట్. తక్కువ కాస్ట్లోనే వస్తుంది, మీషోలో మనకు తెలుసు కదా. సో తక్కువ కాస్ట్లోనే వస్తుంది, మీరు కూడా రెడీ చేసి పెట్టుకోండి. సిక్స్త్ మంత్ పడ్డ నుంచే ఫుడ్ స్టార్ట్ చేస్తాను. పెద్ద బౌలు, దాని స్పూన్ లేదు ఇరిగిపోయింది. గ్లాస్, ఎప్పుడైనా వాటర్ చాపించాలంటే చిన్నగా సిల్వర్ గ్లాస్ అయితే బెస్ట్, ఎందుకంటే మంచిది అంటారు కదా సిల్వర్ గ్లాస్లో తిన్నా తాగినా. సో ఈ చిన్న ఐటమ్స్, స్పూన్, బౌల్ తినడానికి తాగడానికి, ఇది చిన్నగా తినిపించడానికి, ఏదైనా మిల్క్ పట్టించడానికి యూజ్ అవుతుంది. సో ఇది లిమిట్, ఇది కొంచెం పెద్దగా, glass of water, spoon. Next item, ఇది కొంతమంది ఆల్రెడీ యూజ్ చేస్తుండొచ్చు బ్రెస్ట్ ఫీడింగ్ లేని వాళ్ళు. ఇంకా ఇప్పుడు సిక్స్త్ మంత్స్ తర్వాత బయట మిల్క్ ఇచ్చేవాళ్ళు, ఒకవేళ మిల్క్ ఇప్పుడు పేరెంట్స్కి కొంతమందికి వస్తుండొచ్చు రాకపోవచ్చు, we can not decide. So వాళ్ళకి మిల్క్ బాటిల్ రెడీ చేసి పెట్టుకోండి. సో మిల్క్ ఒకవేళ రాకపోతే సడన్గా కావాలంటే మనం బయట మిల్క్ ఇవ్వడానికి. సో ఇది చిన్న బాటిల్, అంటే పెరిగే కొద్దీ ఇంకా బాటిల్ సైజ్ ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడైతే చిన్న బాటిల్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వాళ్ళ సైజ్ కూడా పెరుగుతుంది. సో డైపర్ సైజ్ కూడా ఇంక్రీజ్ సెవెన్ కేజీస్ అవుతుంది. సెవెన్ కేజీస్ నేను ఏం సజెస్ట్ చేస్తానంటే సెవెన్ కేజీస్ ఉందని సెవెన్ కేజీస్ తీసుకోకండి, ఇంకా five to eight kgs diaper to seven kgs నుంచి స్టార్ట్ అనమాట ఇది. సో సెవెన్ కేజీస్ ఇది పెద్దగా అయిపోయింది, పెద్దగా వేస్తుంది, ప్రతి పెద్ద కొడుతుంది ప్రతిసారి. ఏ తీసుకున్నాను వేసేస్తున్నా, వేస్ట్ అయిపోతాయి. ఇది నేను ఇప్పుడు కడల్స్ యూస్ చేస్తున్నా. First two three months Huggies use చేస్తున్నా, కడల్స్. ఇది కూడా బాగుంది. ఇంకా రేట్ కూడా నేను ఇది డీమార్ట్లో తీసుకున్నా, సో తక్కువ రేటే వచ్చేస్తుంది అనమాట డీమార్ట్లో అయితే. నెక్స్ట్ వచ్చేసి బేబీకి ఇప్పుడు మనం లంగోటే ఇలాంటివి వాడినప్పుడు, సో ఇది మనం నాన్ ప్యాడెడ్ యూస్ చేసినామంటే కొంచెం ఇప్పుడు ఈ టైంలో కొంచెం హెవీగా ఫ్లోటింగ్ ఉంటుంది కాబట్టి కొంచెం పెద్ద సైజ్ తీసుకోండి. ఎయిటీన్ ట్వంటీ ఫోర్ మంత్స్ తీసుకున్నా. ఇది కూడా అంటే హెల్తీ బేబీకి ఇది కూడా తక్కువే, కొంచెం పెద్ద సైజు తీసుకోండి, కానీ ప్యాడెడ్ తీసుకోండి. కొంచెం ప్యాడెడ్ తీసుకుంటే వాళ్ళు ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి లోపల ఉంటుంది, లేకపోతే అక్కడ ఇక్కడ బెడ్షీట్ మీద పడిపోయే ఛాన్స్ ఉందన్నమాట. సో ఇలా ఇవి ఎక్స్ట్రా సైజ్ పెట్టుకుంటే బెస్ట్ సిక్స్ మంత్స్ పడ్డాక. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి నిబ్లర్. ఈ నిబ్లర్ ఎందుకు యూజ్ అవుతుందో మీకు ఆల్రెడీ తెలుసు. దీన్ని ఇది ఇందులో ఏదన్నా జ్యూసీ ఐటమ్స్, యాపిల్ ప్యూరీ, ఏదన్నా ఫుడ్ ప్యూరీ, ఫ్రూట్స్ ప్యూరీ ఇందులో వేసి బేబీకి ఇస్తే చప్పరించుకుంటుంది, అది ఇది నోట్లో పెట్టుకోకుండా. సో ఇది కూడా రెడీగా చేసి పెట్టుకోండి. ఇవన్నీ అన్నప్రసన్న తర్వాత స్టార్ట్ చేస్తారు కాబట్టి ఇంకా మెల్లమెల్లగా మనము కొంచెం ప్యూరీ లాగానే చేసి ఇందులో పెడితే మంచిగా వాళ్ళు అంటే నోట్లో అవి పెట్టుకోకుండా ఇది పెట్టుకుంటే వాళ్ళకి హెల్తీ ఉంటుంది, నోట్లో ఏదైనా పడినట్టు ఉంటుంది, వాళ్ళు కూడా వేళ్ళు అవి అన్నీ నోట్లో పెట్టుకోకుండా ఉంటారనమాట. సో మీరు కూడా ఇది రెడీ చేసి పెట్టుకోండి, ఇంకా లేట్ అసలు చేయకండి. బేబీ మాయిశ్చరైజర్ మీకు ఆల్రెడీ చూపించేసాను, ఇదే ఇంకా ఇదే వాడుతున్నాను, అదే కంటిన్యూ అవుతుంది. ఇంకా ఏమైనా కొత్తగా ట్రై చేస్తే నేను మన వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. ఇదైతే ఇప్పుడు బాగానే ఉంది. నెక్స్ట్ కూడా హిమాలయ ప్రోడక్టే మన diaper rash cream. So diapers ఎక్కువగా వాడామనుకోండి కొంచెం ఆ ప్లేస్ అంతా ఎర్రగా నల్లగా అవుతూ ఉంటుంది, దానివల్ల డ్రై అయిపోతుంటుంది. సో ఇది పెట్టుకోండి, డైపర్ తక్కువనే ఉంది హిమాలయ డైపర్ ర్యాష్ క్రీమ్. ఇది ఒకటి పెట్టుకుంటే ర్యాష్ అవ్వకపోయినా ముందు జాగ్రత్తగా మనం అప్లై చేస్తుంటే అప్పుడప్పుడు మీకు ఎప్పుడైనా అనిపిస్తే అమ్మో ఇది కొంచెం స్కిన్ వేరేలా కొడుతుంది అని అనిపించినప్పుడు ఇది రాసేసుకోండి. సో అప్లై చేసేస్తే సో బేబీ కూడా మంచిగా ఉంటుంది. అయ్యేట డ్రై అవ్వకుండా స్కిన్ కొంచెం సూతింగ్గా మంచిగా ఏ ర్యాషెస్ ఏమైనా ఉంటే అవ్వకుండా ముందే హీల్ చేస్తుంది. సో ఇది పెట్టుకుంటే మనకి బెస్ట్ అనమాట. నెక్స్ట్ ఇలాంటి దీవాన్ పిల్లోస్ తీసి పెట్టుకోండి, ఎందుకంటే బేబీ అక్కడిక్కడ పాకుతుంది. సో ఈ స్టాపర్స్ లాగా, స్పీడ్ బ్రేకర్స్ లాగా పనిచేస్తాయి వాళ్ళకు కూడా. సో మీకు తెలిసిందే కదా, ఒక్కసారి పాకడం స్టార్ట్ చేశారంటే ఇల్లంతా గుల్ల గుల్ల చేసేస్తారు. ఎక్కడెళ్ళి గోడ గుద్దుకుంటారో అది గుద్దుకుంటారో. సో ఆ స్టాపర్స్ కోసం ఇలాంటి పిల్లోస్, ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా పిల్లోస్ ఒక త్రీ ఫోర్ సెట్స్ తీసుకుంటే బెస్ట్ అనమాట స్టాపింగ్కి. సో ఇవి కూడా అవసరం సిక్స్ మంత్స్లో.
అంతే అండి ఈరోజు వీడియో. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే బేబీ కేర్ గురించి ఇంకా మరిన్ని వీడియోలు రాబోతున్నాయి కాబట్టి. Thank you for watching.